ఉద్యోగం క్రమబద్ధీకరణ అవుతుందని ఎంతో కాలం ఎదురు చూసిన ఒప్పంద ఉద్యోగి ఇక కాదని తెలుసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన జీవో ఐదు వందల పది తనకు తీవ్ర అన్యాయం చేసిందని పేర్కొంటూ లేఖ రాసి తనువు చాలించాడు. ఈ ఘటన నిర్మల్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. నిర్మల్ పట్టణంలోని కమలానగర్కు చెందిన భరత్ వైద్య ఆరోగ్య శాఖ టీబీ విభాగంలో రెండు వేల పద్దెనిమిది నుంచి సీనియర్ ట్రీట్మెంట్ ల్యాబ్ టెక్నీషియన్గా కాంట్రాక్ట్ పద్ధతుల్లో పనిచేస్తున్నారు. ఆయనకు భార్య, రెండేళ్ల కుమారుడు ఉన్నారు. ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఉద్యోగం క్రమబద్ధీకరించకపోవడం, ఇక క్రమబద్ధీకరిస్తారనే నమ్మకం కోల్పోవడంతో నిరాశలో కూరుకుపోయాడు. సోమవారం ఇంట్లోనే ఉరివేసుకున్నాడు. గమనించిన కుటుంబ సభ్యులు కాపాడే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. కుటుంబ సభ్యు సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. బలవన్మరణానికి పాల్పడే ముందు చివరి చివర కుటుంబ సభ్యులను ఉద్దేశించి చివరి వీడ్కోలు అంటూ భరత్ లేఖ రాశారు. నేను చేస్తున్న ఉద్యోగమే నన్ను మోసగించింది. జిల్లా క్షయ నివారణ విభాగంలో ఉద్యోగం రావడంతో ఎంతో గర్వపడ్డాను. రెండు వందల రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన జీవో ఐదు వందల పది నాకు తీవ్ర అన్యాయం చేసింది. నాకన్నా తక్కువ స్థాయి ఉద్యోగులకు ఎక్కువ వేతనం రావడం నన్ను కలిచివేసింది. ఎప్పటికైనా ఉద్యోగం రెగ్యులర్ కాకపోతుందనే ఆశతో వేచి చూశాను. మా ఉద్యోగాలు రెగ్యులర్ చేయొద్దంటూ న్యాయస్థానం జీవోను కొట్టివేయడంతో నా కలలు కన్నీళ్ళయ్యాయి. ఈ విషయం అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం లేకపోయింది. నాలాగా చాలామంది ఉద్యోగులు మనోవేదన చెందుతున్నారు. నెలాఖరుకు వస్తే అప్పు చేయడం తప్ప గత్యంతరం కనిపించడం లేదు. దీంతో మనసు తీవ్ర వేదనకు గురైంది. జీవితంలో ఓడిపోయాను. సంఘ నాయకులైనా ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మిగతా వారికైనా న్యాయం జరిగేలా చూడండి అంటూ లేఖలో రాశారు. జిల్లా వైద్యాధికారి రాజేందర్, ప్రజారోగ్య శాఖ ఉద్యోగుల సంఘం నాయకులు అంత్యక్రియల్లో పాల్గొని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. వేతనాలు పెరగకపోవడం, జీవో ఐదు వందల పది కారణంగా ఉద్యోగం రెగ్యులర్ కాలేదన్న బాధతో భరత్ ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమని ప్రజారోగ్య వైద్య ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కృష్ణమోహన్ గౌడ్ అన్నారు. ప్రభుత్వం ఆయన కుటుంబానికి న్యాయం చేయాలన్నారు.